హరి ఓం. ఓం నమ శివాయ. పద్మదళ నేత్ర, వెండికొండన వెలసినటువంటి కైలాసమూర్తి, పాహి మాం పాహి పార్వతీ హృదయ మనోహర గంగాధర, మమ్మలను ఆదరించరా. సత్యనిష్ఠుడు ధ్యానం ముగించగానే వెంటనే శ్రావణభూతి గురువు గారు గ్రామస్తులంతా కూడా వేచి ఉన్నారు. గజేంద్రుడు తర్వాత మారాడా, మారిన తర్వాత భగవంతుని పిలిచాడా, భగవంతుడు వచ్చాడా అని. నాయన గజేంద్రుడు భక్తి అనేది తెలియనటువంటి ఒక అజ్ఞానములో తామస గుణములో భయంకరమైనటువంటి అహంతో వ్యామోహంతో కామంతో చేరాని పనులన్నీ చేసినటువంటి ఆ గజేంద్రుడు ఇప్పుడు మార్పు వచ్చింది. ఎందుకు? ప్రాణభీతి. ఒక తాత మనవడు వెళ్తూ ఉన్నారు, సముద్ర తీరంలో అలా వెళ్తున్నారు. వెళ్తూ ఉంటే అక్కడ సముద్రంలో ఆ గట్టుపైన ఒక బొప్ప కనపడింది, అట్లా గుండ్రంగా, దాని మీద గీతలు గీతలు అన్నీ ఉన్నాయి. ఈ మనవడు తాతను చూసి, తాతగారు తాతయ్య ఇది ఇది ఏదో చూడండి బాగా గట్టిగా బొప్పిలాగా ఉంది అని దాన్ని టక్ టక్కుని కొట్టాడు. కొడుతూ ఉంటే అంటేనే ఆ తాత, నాయన దాన్ని తాకొద్దు, దాన్ని తాబేలు అంటారు. అది దానికి ఎప్పుడన్నా భయం కలిగినప్పుడు, దానికి ఏదైనా ప్రమాదం కలుగుతుంది అనుకున్నప్పుడు వెంటనే తలను కాళ్ళను నీటి లోపల తీసుకుంటుంది.
దానికి ఆహారం అవసరమైనప్పుడు మళ్ళీ అన్నింటినీ బయట పెట్టి నడుచుకుంటూ పోతుంది. భగవంతుడు దానికి ఇచ్చినటువంటి రక్షణ కవచం అది. ఆ రక్షణ కవచాన్ని అది ఒక్క అద్భుతంగా ఉపయోగించుకుంటుంది. ఆ లోపలికి వెళ్ళిన తర్వాత దాని మీద ఏనుగు పాదం పెట్టినా ఏం కాదు, అంత శక్తివంతమైనది నా నైతాబేలు అన్నాడు. ఆ విధంగా పోతన మహాకవి వ్యాస భగవాన్ చెప్పినటువంటి ఒక పద్యం. ఒక పరి జగముల వెలినిడి, ఒక పరి జగముల వెలినిడి, ఒక పరి తానైలో నుండి తనలోనియుండి, ఒక పరి జగముల వెలినిడి, ఒక పరి ఎక్కలంకుని నామదిన్న ఆత్మంబుల్ దళుతున్ అని అంటున్నాడు. అంతకుముందు ఏం పాడాడు? అంతకుముందు ఏం పద్యం చెప్పాడు ఆయన? ఎవని చేజినించు జగమెంబని లోపల నుండి లీనమై ఎవని అందుడిందు పరమేశ్వరుడెవ్వడు మూల కారణం ఎవ్వడు అనాది మధ్యలయుండెవ్వడు సర్వము తానైన వాడెవ్వడు నెయముని తాం తాపస మందారవాణి ఆత్మభౌ ఈశ్వరునే శరణంబు వేడదని అన్నాడు. ఈశ్వరుడు ఆ యొక్క పిలుపుకి ఆయన పలకలేదు. ఎందుకు పలకలేదు అంటే ఆయన భక్తులకు పరీక్ష పెట్టేటటువంటి పరమాత్ముడు. ఈ గజేంద్రుడు ఆయనకే పరీక్ష పెడుతున్నాడు. ఏమని? అయ్యా నువ్వు ఇలా ఉన్నావు, సర్వం తానే ఉన్నావు, ఈ సృష్టి అంతా నీచే జనించబడింది, ఈ సృష్టి అంతా నీలోనే ఉంది, ఈ సృష్టి అంతా పోషించేది నువ్వే, పెంచేది నువ్వే, పోషకుడు నువ్వే, క్రమశిక్షణలో పెట్టేది నువ్వే, ధర్మాన్ని రక్షించేది నువ్వే, అన్నీ నువ్వై ఉన్నావు, రా నన్ను కాపాడు అన్నప్పుడు ఆయన సరే అనుకున్నాడు. ఇప్పుడు గజేంద్రుడు ఏం నా పిలుపు వినలేదా? నా పిలుపు ఆయన చేరలేదా? ఎక్కడుంటాడు ఆయన? సర్వం తానైన వాడే, సర్వాంతర్యామన్నాడు, అన్ని చోట్ల ఉండాలి కదా, మరి ఏమైపోయాడు ఆయన అనుకుంటున్నాడు గజేంద్రుడు. అందుకని పోతన కవి మహా ఒక పరి జగముల వెలినిడి ఒక పరి తనలో నింగొనుచు యుభయంబుల్ తానై సర్వార్థ సాక్షి అయినటువంటి య నయ్య కళంకుని న ఏ కళంకుని న ఏ కళంకుని మదిందల ఆత్మలందలంతు నా మదిన్ భక్తి కొద్ది కొద్దిగా పెరుగుతూ ఉంది. ఎలా పెరుగుతుందంటే, ఒక పరి జగముల వెలినిడి అంటే ఒక్క మారు జగములకు అవతల ఉన్నట్లు అనిపిస్తుంటుంది. అంటే మీ ఆధ్యాత్మిక తాత్విక తాత్వికులు ఏం చెప్తారంటే తత్వశాస్త్రంలో సృష్టి అంతా కూడా మనకు కనపడే సకల సృష్టి అంతా కూడా సృష్టికి అతీతమైనటువంటి శక్తి నుండి జనిస్తుంది. అంటే వ్యక్తము అవ్యక్తము, ఒక కనబడనటువంటి అంటే మీ జ్ఞాని ఈ చక్షువులు కనబడదు. మానవులు మనమైనటువంటి మానవులమైన మనకు ఈ కళ్ళకు కనపడనటువంటి ఈ యొక్క జగాన్ని ఆయన తన నుండి జనింపజేస్తున్నాడు కనపడేలాగా. మరి ఆ శక్తి తెలుసుకోవాలంటే ఎట్లా తెలుసుకోవాలి? ఆ శక్తిని గ్రహించాలంటే ఎలా గ్రహించాలి అని అడుగుతున్నాడు ఇప్పుడు. ఒక పడి ఒక పరి జగముల వెలినిడి అంటే జగాలకన్నింటికి అవతల ఉన్నాడు అంటే మీ సృష్టి అంతా ముందు ఉంచేసేసాడు, అంటే ఆయన నుంచి వచ్చేసింది, తాను బయట ఉన్నాడు. ఇప్పుడు బయట ఉన్నప్పటికీ సృష్టి ఎక్కడ ఉంది? అందరికి కనపడు మనకు కనపడుతుంది. విశ్వ విశ్వంలో గోళాలు, అనేక రకాలైన గ్రహాలు, నక్షత్రాలు ఇవన్నీ మన కళ్ళకు కనపడేటివే. మరి కనపడినటువంటి ఆ దివ్య మనోహర మహానంద అఖిలాండ కోటి బ్రహ్మాండాలంతా కూడా కనిపించేలా చేసేటటువంటి ఆ యొక్క అపూర్వ శక్తి అవ్యక్త శక్తి, అంటే కంటి కనపడినటువంటి మన కళ్ళకు దాన్ని తెలుసుకోవాలంటే జ్ఞానచక్షువులు కావాలి. ఆ జ్ఞాననేత్రాలు ఉంటేనే కానీ మనం గ్రహించలేము. అలా అని ఇక్కడ ఏమంటున్నాడంటే బయట ఉన్నాడు ఒకవైపు, మరొక వైపు లోనికింగొనుచున్ తనలోనికింగొనుచు, మళ్ళీ అంత ఆయనలో ఉన్నట్టు తీసుకుంటున్నాడు. మళ్ళీ ఆయన దాంట్లోనే లీనమై ఉన్నాడు, అంతా ఆయనే అని అయి ఉన్నాడు, సర్వం తానై ఉన్నాడు. ఒక పరి ఏమో వెలుపల ఉన్నట్లు అనిపిస్తుంది, అంటే ఏమి తన నుండి దీన్ని సృష్టించి దాని దూరంగా ఉన్నట్లు అనిపిస్తుంది. మరి ఇంకొకసారి అంతా ఆయనలోనే ఉన్నట్లు, ఆయనే అందులో ఉన్నట్లు, అన్ని ఎందు ఆయనే ఉండి ఉభయములు తానై అంటే మీ వెలుపల బయట అన్నీ తానై. మళ్ళీ అంటే మీ వ్యక్తము అవ్యక్తము అంటే కంటికి కనబడనటువంటి ఒక దివ్యశక్తి ఈ సృష్టిని సృష్టించావు, సృష్టించింది అదే పరమాత్మ. నీవు ఒక్కొక్కసారి నీ లోపలికి తీసుకుంటున్నావు, అంటే నీ యొక్క సర్వము తానైనటువంటి నీవు నీలుగా మారిపోతున్నావు, నీవే అయిపోతున్నావు. ఎలా ఈ విధంగా తాబేలు అవసరమైనప్పుడు కాళ్ళు చేతులు బయట పెట్టి తల బయట పెట్టి నడుస్తూ వెళ్ళిపోతుంటుంది. ఒకప్పుడు లోపలికి వెళ్ళి అక్కడ ఏం లేనట్టు అనిపిస్తుంది. ఈ విధులు సుఖాలు సుఖాలు అనుకొని యవ్వనం దాటిపోయాక కొంచెం వయసు పెరిగాక.